KHAMMAM నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త new Ushasri chit funds, Kinnera cold storage, Kinnera restaurant, new Ushasri ginning mill తదితర సంస్థల అధినేత చేకూరి సత్యంబాబుకు గురువారం KHAMMAM నగరానికి చెందిన పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. చేకూరి సత్యంబాబు ఇటీవల మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆయన దశదిన కర్మ గురువారం జరిగింది. ఈ సందర్భంగా సీక్వెల్లో ఏర్పాటు చేసిన సంస్మరణ సభకు KHAMMAM నగరానికి చెందిన అనేక మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, న్యాయవాదులు, జర్నలిస్టులు, వ్యాపారులు, పలు విద్యా సంస్థల అధినేతలు, డాక్టర్లు, రియల్ ఎస్టేట్ అధినేతలు, అన్ని వర్గాల ప్రజలు సత్యంబాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చేకూరి సత్యంబాబు కుటుంబానికి సానుభూతిని తెలిపారు.
KHAMMAM నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, new Ushasri chit funds, Kinera cold storage, Kinera restaurant, new Ushasri ginning mill తదితర సంస్థల అధినేత చేకూరి సత్యంబాబుకు గురువారం KHAMMAM నగరానికి చెందిన పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. చేకూరి సత్యంబాబు ఇటీవల మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆయన దశదిన కర్మ గురువారం KHAMMAMలో జరిగింది. ఈ సందర్భంగా సీక్వెల్లో ఏర్పాటు చేసిన సంస్మరణ సభకు KHAMMAM నగరానికి చెందిన అనేక మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, న్యాయవాదులు, జర్నలిస్టులు, వ్యాపారులు, పలు విద్యా సంస్థల అధినేతలు, డాక్టర్లు, రియల్ ఎస్టేట్ అధినేతలు, అన్ని వర్గాల ప్రజలు సత్యంబాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సత్యంబాబు కుటుంబానికి సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, మాజీ ఎంపీ నామా సోదరుడు నామా కృష్ణయ్య, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, పోతినేని సుదర్శన్ రావు, బాగం హేమంతరావు, రవి మారుత్, మన్నెపల్లి సుబ్బారావు, కొల్లి సత్యనారాయణ, దొబ్బల Soujanya, Madhukan general manager Sudhakar, Seelamsetti Veerabhadram, doctor Ravindranath Yelamanchili, doctor Ramakoteswararao Yelamanchili, Mikkilineni Narendra, న్యాయవాదులు Thanneeru Papaiah, Ravuri Saidubabu, doctor Kolli Anudeep, doctor Vasudevarao, Chava Narayanarao, doctor Bodepudi Ajay, doctor Shailaja, KHAMMAM market committee మాజీ chairman Chintanippu Lalaiah, doctor Asadharan, CPM Khammam జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు, ఎర్ర శ్రీకాంత్, KHAMMAM డివిజన్ సిపిఎం కార్యదర్శి why Vikram, Venkannababu, Kariveda Venkateswararao తదితరులు పాల్గొన్నారు.